అష్టాదశ శక్తిపీఠాలు సతీదేవి యొక్క శరీర భాగాల నుండి ఏర్పడ్డాయని తెలుసు కదా. ఏ శరీర భాగం ఎక్కడ పడింది, ఏ పుణ్యక్షేత్రంగా మారిందో ఇప్పుడు చూద్దాం. మొదటి శక్తిపీఠం శాంకరీదేవి ఆలయం, శ్రీలంకలోని ట్రికోమలై అంటే మూడు కోణాలు కలిగిన కొండ. ఇక్కడ అమ్మవారి నడుము కింద గజ్జ భాగం పడిందని చెప్తుంటారు. రెండవ శక్తిపీఠం kamakshidevi, తమిళనాడులోని కాంచీపురంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి వీపు భాగం పడింది అంటారు. మూడవ శక్తిపీఠం శృంఖలాదేవి ఆలయం, కోల్కతాలోని ప్రద్యుమ్న నగరంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి పొట్ట భాగం పడింది అంటారు. నాలుగవ శక్తిపీఠం చాముండేశ్వరి ఆలయం, కర్ణాటకలోని మైసూర్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి తల వెంట్రుకలు పడ్డాయి అని చెబుతుంటారు. ఐదవ శక్తిపీఠం జోగులాంబాదేవి ఆలయం. ఈ క్షేత్రం తెలంగాణలోని అలంపూర్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి పైన ఉండే పళ్ళ వరస పడింది అంటారు. ఆరవ శక్తిపీఠం భ్రమరాంబికాదేవి ఆలయం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి మెడభాగం పడింది అని చెబుతారు. ఏడవ శక్తిపీఠం మహాలక్ష్మీదేవి ఆలయం. ఈ క్షేత్రం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి నేత్రాలు పడ్డాయి అని చెప్తారు. ఎనిమిదవ శక్తిపీఠం ఏకవీరికా దేవి ఆలయం. ఈ క్షేత్రం మహారాష్ట్రలోని మహార్యంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి కుడి చెయ్యి పడింది అని చెప్తారు. తొమ్మిదవ శక్తిపీఠం mahakali దేవి ఆలయం. ఈ క్షేత్రం మహారాష్ట్రలోని ఉజ్జయినిలో ఉంది. ఇక్కడ అమ్మవారి పై పెదవి పడింది అంటారు. పదవ శక్తిపీఠం పురుహూతికా దేవి ఆలయం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి ఎడమ చెయ్యి పడింది అంటారు. పదకొండవ శక్తిపీఠం గిరిజాదేవి ఆలయం. ఈ క్షేత్రం ఒడిశాలోని జాజ్పూర్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి నాభి భాగము ఉన్నది అంటారు. పన్నెండవ శక్తిపీఠం మాణిక్యాంబ దేవి ఆలయం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి ఎడమ చెంప పడింది అంటారు. పదమూడవ శక్తిపీఠం kamakhya devi ఆలయం. ఈ క్షేత్రం అస్సాంలోని గౌహతి అనే ప్రాంతంలో ఉన్నది. ఇక్కడ సృష్టికి మూలమైన అమ్మవారి యోని భాగం పడింది అంటారు. ఇక్కడికి ఆడవాళ్ళు నెలసరి అయినా కూడా వెళ్ళొచ్చు అని చెబుతుంటారు. పద్నాలుగవ శక్తిపీఠం మాధవేశ్వరి దేవి ఆలయం. ఈ క్షేత్రం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి కుడి చేతి వేళ్లు పడ్డాయి అని చెప్తారు. పదిహేనవ శక్తిపీఠం వైష్ణవీదేవి ఆలయం, హిమాచల్ ప్రదేశ్ లో ఉన్నది. ఇక్కడ అమ్మవారి తల భాగం పడింది అని చెప్తారు. పదహారవ శక్తిపీఠం మంగళ గౌరీ దేవి ఆలయం. ఈ క్షేత్రం బీహార్లోని గయాలో ఉన్నది. ఈ క్షేత్రంలో అమ్మవారి స్తనాలు ఉన్నాయని చెబుతారు. పదిహేడవ శక్తిపీఠం visalkshi దేవి ఆలయం. ఈ క్షేత్రం వారణాసిలో ఉన్నది. ఇక్కడ అమ్మవారి మణికట్టు పడింది అని చెప్తారు. ఇక లాస్ట్ పద్దెనిమిదవ శక్తిపీఠం సరస్వతీదేవి ఆలయం. ఈ క్షేత్రం జమ్మూ కాశ్మీర్లోని పాకిస్తాన్ ఆక్రమించిన స్థలంలో ఉన్నది.